పుష్ప సినిమాతో కమెడియన్ సునీల్ క్రేజ్ భారీగా పెరిగిపోయింది. స్పెయిన్లో షూటింగ్ కోసం వెళ్తే అర్ధరాత్రి పాకిస్తాన్ అభిమానులు తనను గుర్తుపట్టి భోజనాలు వండి పెట్టారని సునీల్ గుర్తు చేసుకున్నాడు. మూవీ షూట్ కోసం ఇటీవల స్పెయిన్ వెళ్లాను. రాత్రి పది గంటలకు అక్కడ రెస్టారెంట్లు క్లోజ్ చేస్తారు. నేను తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో ఒక పెట్రోల్ బంకుకు వెళ్లి స్నాక్స్ కోసం అక్కడే ఉన్న స్టోర్కి వెళ్లి అడిగాను. కానీ అది అప్పటికే క్లోజ్ చేశారు. అక్కడే ఉన్న ఒక మహిళ ఈ విషయం చెప్పింది. ఆ తర్వాత దగ్గరలో హోటల్స్ ఏమైనా ఉన్నాయా అని వెతికాను. కబాబ్ పాయింట్ అనే ఒక చిన్న హోటల్ కనిపించింది. ఇండియన్ ఫుడ్కు సంబంధించిన హోటల్ అయి ఉండొచ్చని అక్కడికి వెళ్ళాను. అప్పుడు సమయం అర్ధరాత్రి రెండున్నర అయింది. మేము కారు దిగగానే ఓ వ్యక్తి నన్నే అలాగే చూస్తూ ఉన్నాడు. వెంటనే తన ఫోన్లో పుష్ప ఇంటర్వెల్ సీన్ చూపించి మీరే కదా అని అడిగాడు. ఆ తర్వాత తెలిసింది అది పాకిస్తానీల రెస్టారెంట్ అని. నాతో పాటు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్న సభ్యులందరికీ వారు వంట చేసి పెట్టారు. ఆ వ్యక్తి కుటుంబ సభ్యులతో వీడియో కాల్లో మాట్లాడాను అని సునీల్ చెప్పుకొచ్చాడు. పాన్ ఇండియా రేంజ్ సినిమాల్లో ఇప్పుడు సునీల్ వరుసగా యాక్ట్ చేస్తున్నాడు.